దేవుని యొద్ద మీరు అడిగినవి, వెదకినవి, తట్టినవి మీకు లభించునుగాక, దొరుకునుగాక. చూడండి, ఈ మాటలు చెప్తుండగానే మీకు నేను ఏ వాక్యం చెప్తున్నానో కొంచెం వాక్య జ్ఞానం కలిగిన మీకు తప్పకుండా తెలుస్తుంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో ఈ మాట వ్రాయబడింది. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. చూడండి, మీలో ఏ మనిషికైనా తన కుమారుడు తన తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతిని ఇస్తాడా? చేపను అడిగితే పామునిస్తాడా అని ఇలా దేవుడు ప్రశ్నించి మరి ఇలా అడగండి అని ఆయనే ప్రేరేపిస్తున్నాడు. ఎలా ప్రార్థన చేయాలో కొంతమందికి తెలియదు, ఎలా అడగాలో తెలియదు దేవుని సన్నిధిలో. అయితే ప్రభువుని ఏం అడగాలి మొదట? ఏం అడిగితే ఆయన ఇస్తాడు? అన్నీ ఇస్తాడా, లేకపోతే కొన్నే ఇస్తాడా? చూడండి, దేవుని వాక్యములో మరొక చోట మనం చూడగలిగితే, తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను ఇచ్చును అని దేవుని లేఖనంలో వ్రాయబడింది. ఆయనను అడిగే ఏం అడగాలంటే పరిశుద్ధాత్మను అడగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే అడగాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మను అడిగినప్పుడు ఆయనే మనల్ని లీడ్ చేస్తాడు, ఒక గైడ్గా ఉంటాడనమాట, నాయకుడిగా ఉంటాడు, మనకు కోచ్గా. హల్లెలూయా. మనకు అన్ని విధాలుగా సర్వం ఆయనే మనకు ముందుండి నడిపిస్తాడు. అందుకని ముందు మనకేం కావాలంటే ఆ ఆశీర్వాదం కావాలి, ఈ ఆశీర్వాదం కావాలి, ఇవన్నీ అడుగుతూ ఉంటాం. కానీ అసలైంది అడగరు చాలామంది. ఆశీర్వాదాలకి శాశ్వతుడు అయిన దేవుడే మూలం కాబట్టి ఆయన్నే అడగాలి, ప్రభువా నాకు అదే కావాలి నాయన. చూడండి, బైబిల్లో ఒక కన్యక, అంటే వివాహమైంది ఆమెకు. ఆమె వచ్చి అక్స తన తండ్రి అయిన కాలేబుని ఏమడిగిందంటే, నాకు నీటి మడుగులు కావాలని అడిగింది. అడగవలసిందే అడిగినప్పుడు తన ఆమె తండ్రి ఏం చేశాడంటే మెరక మడుగులతో పాటు పల్లపు మడుగులు కూడా ఇచ్చాడంట. ఆమె అడిగింది కొంచెమే, కానీ అధికంగా ఇచ్చాడు. ఎందుకంటే అది ప్రియముగా ఉన్నది కాబట్టి, ఇష్టముగా ఉన్నది. అంటే నీరు వాక్యానికి సాదృశ్యం, నీరు పరిశుద్ధాత్మకు సాదృశ్యం. చూడండి దేవుని బిడ్డలారా, నీరు కన్నీటి ప్రార్థనకు కూడా సాదృశ్యమే. ఇలాంటి ఆత్మీయ విషయాలు. అందుకనే మొదట నా రాజ్యమును నీతిని వెదకండి అన్నాడు. ఆ ఆయన రాజ్యం మీదకే దృష్టి మళ్ళాలి, ఆయన రాజ్యంలో ఉన్న వాటిని వెతకాలి. అవి ఎవరికి తెలుసు అంటే పరిశుద్ధాత్మకు తెలుసు. అందుకని పరిశుద్ధాత్ముడు మనల్ని ఆయన రాజ్యం వైపు తిప్పుతాడు. మనం పరిశుద్ధాత్మతో కలిసి పరిశుద్ధాత్మలో లీనమై ప్రార్థించినప్పుడు, సాధారణంగా ఏదో ఈ టైం నుండి ఈ టైం వరకు అనుకొని ప్రార్థన చేస్తాం, ఆ టైంకి ముగించేస్తాం. అది ఆత్మ నడిపింపు కాదు. మనం ప్రార్థన చేస్తూ ఉంటే మనకు టైం తెలియదు, ఎప్పుడు మోకరిస్తామో, ఎప్పుడు ఆ మోకాళ్ళ మీద నుండి లేస్తామో తెలియదు. అలాంటి ఒక పరిశుద్ధాత్మను మనం అడగాలి. ఆయనతో మనం ఉన్నప్పుడు ఆయనే తీసుకెళ్తాడు. యెహెజ్కేలుని ఎండిన ఎముకల లోయలకు పరిశుద్ధాత్ముడు తీసుకెళ్ళాడు. చూడండి అక్కడ ఎంత అద్భుతం జరిగిందో. అక్కడ ఆ ఎప్పుడు జీవము లేని ఎముకలన్నీ ఒక జీవం కలిగిన లెక్కకు మించిన ఒక సైన్యముగా మారిపోయినాయి అంట. ఇశ్రాయేలీయులు సైన్యముగా మారిపోయినాయి. చూడండి దేవుని బిడ్డల, దేవుడు గొప్ప కార్యాలు ఎలా చేస్తాడంటే పరిశుద్ధాత్మ మూలముగా, శక్తి చేతనైనా కాక బలము చేతనైనా కాక నా ఆత్మ వలనే ఇది సాధ్యమవుతుందని ప్రభు చెప్పాడు. పరిశుద్ధాత్మను అడగాలి. అలాగే సొలొమోను దేవుని జ్ఞానం అడిగాడు. జ్ఞానంతో పాటు అన్నీ ఇచ్చాడు. జ్ఞానం అడగాలి, పరలోక జ్ఞానం, పరిశుద్ధాత్మ జ్ఞానము, అలాగే విశ్వాసమును అడగాలి. ప్రభువా నాకు ఈ శిష్యులందరూ కలిసి యేసు ప్రభు దగ్గర ప్రార్థన చేశారు, మాకు విశ్వాసం కావాలి, మా విశ్వాసమును వృద్ధి పొందించు అని. విశ్వాసం ఉంటే అన్ని కార్యాలు సాధ్యమే. అందుకని ఆశీర్వాదాలకి మూలమైన దా వాటిని మనం అడగాలి. కాబట్టి దేవుని బిడ్డలు, పరిశుద్ధాత్ముడు విశ్వాసాన్ని పుట్టిస్తాడు, పరిశుద్ధాత్ముడు జ్ఞానం ఇస్తాడు. అందుకని వీటన్నిటికీ ముఖ్యంగా పరిశుద్ధాత్మను అడగండి, ఆయన వెతకండి, ఆయన తలుపు తట్టండి, మోకరించినప్పుడల్లా ఆయన్ని గోజాడండి. గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు ఏమి అడగాలో ఈరోజు అయ్యా మరి నీ వాక్యంలో నుండి మేము విన్నాము, తెలుసుకున్నాము. ఇక మీదట మేము అడిగినదెల్లా నీ చిత్త ప్రకారంగా మేము అడుగుతుండగా మీరు ఇస్తున్నారు. అందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.